నమస్కారం, VDigital News స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అనంతపురంలో ఎన్ఐఏ సోదాలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అరెస్ట్, ఉగ్రవాదులతో లింక్స్ పై ఆరా. బెంగళూరు రేవ్ పార్టీలో కాకాని పాస్పోర్ట్, కారు స్టిక్కర్ దొరికాయంటూ కాకానిపై మండిపడ్డ టీడీపీ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. బాటిళ్లలో పెట్రోల్ అమ్మకం బంద్. పెట్రోల్ బంకుల్లో బాటిళ్లు, డబ్బాల్లో విడివిగా పెట్రోల్ అమ్మకాలు జరిపితే కఠిన చర్యలు తప్పవు. సార్వత్రిక ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి ఓట్ల కోసం 2 లక్షల కోట్లు ఖర్చు చేశారంటూ సంచలన ఆరోపణలు గుప్పించిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. ఇందులో పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచారాత్రగమ శాస్త్రం విధానంలో విశ్వక్షేణారాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలు అందజేశారు. ఉగ్రవాద సంస్థతో సంబంధాలున్నాయని ఆరోపణలపై అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని వేణుగోపాలస్వామి వీధిలో ఉన్న అబ్దుల్లా ఇంట్లో ఎన్ఐఏ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తెల్లవారుజామున 6 గంటల నుంచి కేంద్ర పోలీసుల బృందం అబ్దుల్లా ఇంటిని చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. అబ్దుల్లా రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయుడు. సుహీల్, మతీన్ అని ఇద్దరు కుమారులున్నారు. పెద్ద కుమారుడు సుహీల్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాడు. 3 నెలల నుంచి వర్క్ ఫ్రం హోమ్ ఇంట్లో నుంచి విధులు నిర్వహిస్తున్నాడు. అయితే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ బృందం రాయదుర్గంలోని అబ్దుల్లా ఇంట్లో తెల్లవారుజాము నుంచే తనిఖీలు నిర్వహించడంపై పెను దుమారం రేపింది. సాఫ్ట్వేర్ ఉద్యోగి సుహీల్కు ఉగ్రవాద సంస్థ సంబంధాలున్నాయన్న ఆరోపణలపై పోలీసులు తనిఖీలు నిర్వహించినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగి సోహిల్ ఫోన్ కాల్ రికార్డ్స్ డేటాను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగి సోహిల్ను ఇంటి నుంచి పోలీస్ స్టేషన్ తరలించారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో విచారణ కొనసాగుతోంది.
नहीं, कहाँ?
బెంగళూరు రేవు పార్టీతో సంబంధం లేకుంటే మంత్రి కాకాని పేరుతో ఉన్న స్టిక్కర్ ఉన్న కారు ఫామ్ హౌస్ వద్ద ఎలా దొరికిందని టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. మంగళవారం ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడుతూ రేవు పార్టీ జరిగిన ఫామ్ హౌస్ యజమాని గోపాల్రెడ్డి కాకానికి మిత్రుడని ఆరోపించారు. ఈ వ్యవహారంతో సంబంధం లేదంటున్న కాకాని ఎమ్మెల్యే కారు స్టిక్కర్ అక్కడ ఎలా దొరికిందని ప్రశ్నించారు. నకిలీ పత్రాలు, నకిలీ మద్యం తయారీలోనూ ఆయనకు సంబంధాలున్నాయని విమర్శించారు. కాకాని అవినీతిపై పెద్ద పుస్తకమే రాయొచ్చన్నారు. సంఘ విద్రోహ శక్తులతో కూడా ఆయనకు లింకులున్నాయంటూ సోమిరెడ్డి తీవ్ర విమర్శలు చేశారు.
నువ్వు ఫ్రెష్ క్యాండిడేటు, ఆయన నీతిమంతుడు, బుద్ధిమంతుడు, ఒక స్టిక్కర్ దొరికిందని అంటే మనం కూడా ఆలోచిస్తాం, పాపం అటు జరిగి ఉండదులేని. నీ బ్యాక్గ్రౌండ్ చెప్పాను నేను. నీరు ఇంటర్నేషనల్ వాళ్ళు ముద్దాయిలు. సింగపూర్లో దొంగ పాస్పోర్ట్, దొంగ వీసాతో పట్టుబడినోడు నీ తోటి ముద్దాయి. నా మీద నకిలీ పత్రాలు తయారు చేసినప్పుడు. ఇక్కడ Appu great red sandal smuggler, liquor mafia and drug mafia. నీ 59 ఏళ్ల వయసు. తమిళనాడులో అప్పు అంటే తెలియని పిల్లోడు కూడా లేడు. ఆయన పేరు కామసాని గోపాలకృష్ణ స్వామి. గోపాలకృష్ణ స్వామి. నేను ఆధారాలు లేకుండా మాట్లాడటంలే, విత్ ఆల్ ఎవిడెన్సెస్ మాట్లాడుతుండా. ఇది సొసైటీకి మంచిది కాదు. ఇది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాకాని చుట్టూ ఉండేది. ఒరే, నీ ఓట్ల కోసం గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక నుంచి తెచ్చి పోసి చంపితివి. నన్ను ఇరికిచ్చేదానికి వాడెవడో సింగపూర్లో దొంగ పాస్పోర్ట్తో బతికాడు, అరెస్ట్ అయినోడు గ్యాంగ్ని తీసుకొస్తుంది. అక్కడ చైనాకి క్వార్జ్ 30,000 40,000 టన్ను చైనాకి వితౌట్ పర్మిట్ ఇల్లీగల్గా ఎక్స్పోర్ట్ చేస్తుంది, ఇల్లీగల్ ఎక్స్పోర్టు.
తాతయ్యకుంట గంగమ్మకు తెలుగుదేశం బీజేపీ బలపరిచిన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు భక్తి శ్రద్ధలతో సారి సమర్పించారు. మంగళవారం ఉదయం జాతర సందర్భంగా ఆరణి శ్రీనివాసులు కుటుంబ సభ్యులతో కలిసి గంగమ్మకు సారి అందించారు. ఆలయ పూజారి అమ్మవారికి పూజలు జరిపించి ఆరణి కుటుంబాన్ని ఆశీర్వదించారు. జాతర రోజు భక్తులతో కలిసి గంగమ్మ తల్లిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని ఆరణి శ్రీనివాసులు చెప్పారు. ప్రజలకు చిన్న ఇబ్బంది వచ్చినా గంగమ్మను మొక్కుకోగానే ఆ ఇబ్బందులు తొలగిపోతాయనే నమ్మకంతో ఏళ్లుగా జాతర ఆచారం కొనసాగుతూ వస్తోందని ఆయన అన్నారు. ప్రజలు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించాలని గంగమ్మను కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
వెంకటేశాయ. తిరుపతి పట్టణంలో తిరుమల దేవస్థానం కింద తాతయ్యగుంట గంగమ్మ తల్లి వెలిసి ఉండడం, తిరుపతి ప్రజలందరూ లక్షలాది మంది ప్రజలందరికీ కూడా ఒక తల్లి ఆశీస్సులు కావాలని, గంగమ్మ తల్లి ఆశీస్సులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకోవడం జరుగుతుంది. ఏ ఆపదలు వచ్చినా, చిన్న జబ్బులు వచ్చినా, చిన్న ఆపదలు వచ్చినా గంగమ్మ తల్లికి పూజలు చేసుకుంటూ భక్తులు తీసుకుంటూ ఏ ఒక్క చిన్న మనిషికి అనారోగ్యంగా వస్తే కూడా గంగమ్మ తల్లికి మొక్కుని మొక్కులు తీరిస్తే అవన్నీ కూడా తీర్చే తల్లి గంగమ్మ తల్లి. అటువంటి తల్లికి ఈరోజు జాతర సందర్భముగా తిరుపతి పట్టణ లక్షలాది మంది ప్రజలందరికీ కూడా గంగమ్మ తల్లి ఆశీస్సులు కలగాలని కోరుకోవడం జరిగింది. తిరుపతి ప్రజలకు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని గంగమ్మ తల్లిని వేడుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాను.
ఏపీలో జరిగిన ఎన్నికల తంతును చూస్తే ప్రజాస్వామ్యం కానరాలేదని, ధనస్వామ్యమే కనిపించిందని, నేతలు పట్టపగలే ఓటర్లకు డబ్బు పంచుతూ ఓట్లు పొడిచారని, దీన్ని అరికట్టాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ మాజీ వీసీ ఆచార్య ముర్రు ముత్యాల నాయుడు స్పష్టం చేశారు. ఓటర్లకు లంచం ఇవ్వడాన్ని సులభతరం చేసే అన్ని అక్రమ డబ్బు లావాదేవీల్ని అరికట్టడం ద్వారా ఎన్నికల ప్రక్రియను సక్రమం చేసేలా ఎన్నికల సంస్కరణలు తేవాలన్నారు. ఈ మేరకు తాను ఇప్పటికే ప్రధాని మోడీ, రాష్ట్రపతి, అన్ని రాజకీయ పార్టీల అధిష్టానాలకు లేఖలు రాశారన్నారు. విజే ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఓటన్నది రహస్యంగా ఉండాలని, కానీ ఈ నెలలో జరిగిన ఎన్నికల్లో ఒక్కో ఓటు కనీసం 1500 పలికిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక సంస్కరణలు తెచ్చిన ప్రధాని మోడీ ధన ప్రవాహం లేకుండా ఓటర్లు నిర్భయంగా ప్రజాస్వామ్యబద్ధంగా పోలింగ్కు వెళ్లేలా చేయాలనేదే తన ఆకాంక్ష అన్నారు. ఏపీలోని పోలింగ్ దారుణాలు, ధన ప్రవాహంపై ఆంగ్ల పత్రికలు సైతం దారుణంగా రాస్తున్నాయని, దీనికి పాలకుల తీరే కారణమని వాపోయారు.
ప్రొఫెసర్ ముర్రు ముత్యాల నాయుడు, ఇక్కడే నేటివ్ ప్లేస్ అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తిరువోలు గ్రామం. నేను అనంతపూర్ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేస్తూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరం ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేసి ఇప్పుడు రిటైర్ అయ్యాను. ఇక్కడే స్వస్థలమైన చీడికాడ మండలం తిరువోలు గ్రామంలో ఉంటున్నాను. ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు, ఎందుకంటే పిలిచినందుకు మీరంతా వచ్చారు ఈరోజు ఈ ప్రెస్ మీట్కి. ప్రెస్ మీట్ పెట్టడానికి ఈరోజు కారణం ఏంటంటే, 13వ తేదీ మీ అందరికీ తెలుసు పోలింగ్ జరిగింది. 12వ తేదీ చూశాను మా ప్రాంతంలో అంతా కూడా, అనకాపల్లి జిల్లా ప్రాంతంలోని విశాఖపట్నం జిల్లా ప్రాంతంలో కూడా ఒక 2 రోజుల ముందు నుంచి చూస్తుంటే ఆ ఎన్నికల ప్రక్రియ చూసిన తరువాత కొంచెం సమాజం కోసం ఆలోచించేవాడిని కాబట్టి, తర్వాత ఒకే ఒక నమ్మకం నాకు, ఈ సమాజాన్ని మార్చగలిగేది ఇద్దరే. అది మొదటిది ఉపాధ్యాయుడు, రెండోది జర్నలిస్టులు. ఇది ఎప్పుడు నేను ఇప్పుడు కాదు, 20 సంవత్సరాలు ఇదే చెప్తున్నాను ప్రతి చోట కూడా. వీళ్ళిద్దరే సమాజాన్ని మార్చగలరు. నేను ఉపాధ్యాయుడిని అయితే చూశాను ఆ ప్రక్రియ అంతా, ఎన్నికల ప్రక్రియ చూసిన తర్వాత జర్నలిస్ట్ నేను మీ అందరితో కూడా ఒకసారి నా అభిప్రాయాన్ని పంచుకుంటే బాగుంటుందని అనిపించి ముందుగా ఏం చేశానంటే, ఇక ఆగలేక నిన్న మన గౌరవ ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన గౌరవ రాష్ట్రపతి గారికి వారికి పంపించి లెటర్స్ రాసి పంపించాను నిన్ననే. ఈరోజు ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆ లెటర్స్ అన్నీ రిలీజ్ చేద్దామని, మీ అందరికీ ఇవ్వాలని. ఎందుకంటే ఆ లెటర్లో నా మనోభావాలన్నీ కూడా, అంటే ఎన్నికల ప్రక్రియ మీద, మొన్న జరిగిన వారం రోజుల క్రితం జరిగిన ఎన్నికల ప్రక్రియ మీద నా అభిప్రాయాలన్నీ ఆ లెటర్లో పొందుపరిచాను. ఆ లెటర్స్ అన్ని కాపీస్ మీకు ఇవ్వాలని ఈరోజు నేను పిలిచాను. నాకు అది నిర్వచనం మారిపోయిందా అనిపిస్తుంది. బీవై బై కాదు, అది బియుఏ బై.
ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన అహోబిలంలో వైశాఖ మాస నరసింహస్వామి జయంతి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామి పలు వాహనాలపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తున్నారు. నేడు ఎగువ అహోబిలంలో జ్వాలా నరసింహస్వామి కాళింగ నర్తనోత్సవం అలంకరణలో శ్రీదేవి భూదేవి సమేతంగా పల్లకిపై కొలువుదీరి ఆలయ తిరువేదుల్లో ఊరేగారు. అనంతరం స్వామి అమ్మవారిని విశేషంగా అలంకరించి తొట్టి తిరుమంజనం నిర్వహించారు. రాత్రి స్వామి అశ్వవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. దిగువ అహోబిలంలో ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు పంచామృతాలతో అభిషేకం జరిపారు. సాయంత్రం ప్రత్యేక అలంకరణలో స్వామి అమ్మవారు పల్లకిపై కొలువుదీరి తిరువీధిలో ఊరేగారు. ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. కానీ ఎన్నికల తర్వాత రాయలసీమ ప్రాంతంలో చెలరేగిన అల్లర్లతో రాష్ట్రంలో ఒక్కసారిగా అలజడి రేగింది. ఏపీలో జరిగిన అల్లర్లపై కూడా కేంద్ర ఎన్నికల సంఘం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఈ అల్లర్లలో విధ్వంసకాండ చేసేందుకు ప్రధాన అస్త్రం పెట్రోల్ వినియోగం జరిగిందని గుర్తించిన అధికారులు ఓ నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల తర్వాత చోటు చేసిన అల్లర్లలో అల్లరి మూకలు ప్రధానంగా పెట్రోల్తో పలు వాహనాలకు నిప్పు పెట్టడం, రాళ్లు రోవడం వంటి హింసాకాండకు పాల్పడిన పరిస్థితి కనిపించింది. వాహనాలకే కాదు, పెట్రోల్ బాంబులు విసిరి పలు వాహనాలను దగ్ధం చేసిన పరిస్థితి కనిపించింది. అందుకే అధికారులు అప్రమత్తమయ్యారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడిన నేపథ్యంలో రాష్ట్రంలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా పెట్రోల్ బంకుల వద్ద కానీ ఇతర దుకాణాల వద్ద కానీ లూజు పెట్రోల్ విక్రయాలు పూర్తిగా నిషేధించారు. వాహనాల్లో తప్పితే బాటిళ్లలోనూ డబ్బాల్లోనూ పెట్రోల్ కానీ డీజిల్ ఆయిల్ కానీ నింపొద్దని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ద్వారా ఈ ఆదేశాలు జారీ చేయగా రాష్ట్రంలో ప్రధానంగా సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తింపు పొందిన జిల్లాల్లోనూ ప్రాంతాల్లోనూ ఈ నిబంధనను మరింత కఠినతరంగా అమలు చేస్తున్నారు.
So Election Commission of India వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము ఈ పెట్రోల్ బంకుల్లో అన్నిట్లో కూడా ఏది కూడా లూజ్గా అమ్మొద్దని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సేమ్ ఇన్స్ట్రక్షన్స్ మనము అన్ని పెట్రోల్ బంక్స్ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అల్లర్లు జరుగుతాయనే ఉద్దేశంతో ఎక్కడ కూడా లూజ్గా ఇవ్వద్దని చెప్పడం జరిగింది. సో అవే ఇన్స్ట్రక్షన్స్ వీళ్ళకి ఇచ్చాము. సో ఏ వైలేషన్స్ కూడా ఉండకూడదని చెప్పాము. అలాగే ఎంసీసీ టీమ్స్ కూడా ఇటువంటి ఏమైనా వైలేషన్స్ ఉన్నాయని కూడా ఇన్స్పెక్షన్స్ చేసి మాకు రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పాము.
కమిషన్ ఆదేశాల మేరకు మేము పెట్రోల్ బంక్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెట్రోల్ని, డీజిల్ని ట్యాంకుల్లోనూ ఒక బాటిల్స్లో కొట్టద్దని చెప్పేసి మా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. దాని మింజువలే మేము కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ఏమిటంటే పరిస్థితి ఏంటంటే ఒక హాస్పిటల్స్ కానీ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ వాళ్ళకి డీజిల్ జనరేటర్లతో పనిచేస్తాయి. దాని గురించి అని చెప్పేసి సార్ మా మీద ప్రెషర్ ఉంది ఏంటి సార్ అని చెప్పేసి అడగడానికి వచ్చాము. సానుకూలంగా స్పందించి జాయింట్ కలెక్టర్ గారు మేము ఒకసారి ఎలక్షన్ కమిషన్ గారితో మాట్లాడి మేము మీకు ఏ విషయం అని చెప్తామని చెప్పారు. చాలా సంతోషం. మా అందరికీ ఈ యొక్క సమస్యని తీర్చవలసిందిగా కూర్చున్నాం.
ఎన్టీఆర్ 41వ జన్మదినం సందర్భంగా అనాథ వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి మానవత్వం చాటుకున్నారు. కాకినాడ మండలం ఆమంగంపల్లిలో ఉండే బాలమ్మ అనాథ వృద్ధాశ్రమంలో యంగ్ టైగర్ నందమూరి ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు ఇటుకులపాడు గ్రామ యూత్ అన్నదానం కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో మద్దూరి యువ ఎంబడి ఓబులేస్, జాల ఓబులేస్, మొగతపురం ఓబయ్య, యాంబడి రాజేష్, మద్దూరి చిన్న, నాని, గరుడాద్రి, శ్రీను, బాలస్వామి, ప్రసన్న, బుజ్జి పాల్గొన్నారు.
పోయేటువంటి సినిమాల కోసమై వీరు వారి మీద చూపిస్తున్నటువంటి అభిమానాన్ని బట్టి ప్రత్యేకంగా మన ఆశ్రమం తరపున, అమ్మగారి తరపున మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి ఓట్ల కోసం 2 లక్షల కోట్లు ఖర్చు చేశారంటూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ సంచలన ఆరోపణలు చేశారు. విశాఖలో మీడియాతో మాట్లాడుతూ స్ట్రాంగ్ రూమ్ వద్ద సీసీ కెమెరాల ఫుటేజ్ లైవ్ లింక్ పోటీ చేసే అభ్యర్థులకు ఎందుకు ఇవ్వడం లేదంటూ ప్రశ్నించారు. ఎన్నికల అధికారుల ఆదేశాలను విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున ఉల్లంఘిస్తున్నారంటూ మండిపడ్డారు. మణిపూర్ లాంటి ఘటనలు విశాఖలో పునరావృతమయ్యే పరిస్థితి ఏర్పడిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. Strong room CCTV footage live link ఇవ్వకపోతే విశాఖలో ఎన్నికలు మరోమారు నిర్వహించాల్సి వస్తుందని కోర్టుకు వెళ్లి ఇక్కడ జరుగుతున్న అక్రమాలను బట్టబయలు చేస్తానంటూ తెలిపారు.
పార్లమెంట్ ఎలక్షన్ విశాఖపట్నం 7 స్ట్రాంగ్ రూమ్స్కి నలుదిక్కుల సీసీటీవీ కెమెరాలు పెట్టి ఆ లైవ్ లింక్ మాకు క్యాండిడేట్లకి ఇవ్వాలని Supreme Court guidelines, election commission guidelines ప్రకారం నేను అడగడం జరిగింది. 14thని వీరి సమక్షంలో వారు కూడా ఇండిపెండెంట్గా అడగడం జరిగింది. మరి ఒకసారి మేము ఈ 33 క్యాండిడేట్ల సిగ్నేచర్స్ స్వీకరించి ఆర్ఓ గారికి, ఆంధ్రప్రదేశ్ CEO Meena గారికి, chief election commission Rajiv Kumar గారికి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి, ఇతరులకు మేము కాపీ పెడుతున్నాం. ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వలేదు ఇంతకుముందు ఇచ్చినట్లు? దీనికి బాధ్యులు ఎవరు? లేదు సార్, మాది 3 టైర్ సెక్యూరిటీ ఉంది. డాక్టర్ మల్లికార్జున్ గారు అంటే నాకు చాలా గౌరవం, కానీ ఇక్కడ ఆర్ఓగా ఆయన ఉన్నారు కాబట్టి క్యాండిడేట్లుగా మేము వారు అథారిటీ కాబట్టి వారికి లెటర్లు రాస్తున్నాం. వారు 15thని ఒక రిప్లై ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ ఆర్టికల్ 13 కోట్ చేసి అది నేను ఇన్వెస్టిగేట్ చేయించాను. Supreme court retired judges, high court judge, అలాగే అడ్వకేట్స్ ద్వారా. ఈ 7 days మేము అదే చేసాం. పార్లమెంట్లో పెట్టిన బిల్లు, అసెంబ్లీలో పెట్టిన బిల్లు, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అథారిటీస్ ఏంటి, అయితే మా ఫండమెంటల్ రైట్స్ ఏంటి సిటిజన్స్గా, ఎస్పెషల్లీ క్యాండిడేట్స్గా, because we are representing the people of Visakhapatnam. వారు ఎలక్షన్ కమిషన్ వారు బిల్ పాస్ చేయడానికి లేదు వాళ్ళకి పవర్స్. పార్లమెంట్కి ఉంది, అసెంబ్లీకి ఉంది. పార్లమెంట్ ఏమిచ్చింది వాళ్ళకి? అథారిటీస్ ఇచ్చాయి, గైడ్ లైన్స్ ఇచ్చి, ఆ గైడ్ లైన్స్లో ఈ 13 రాలేదు. అది నేను కోట్ చేసి మరలా 18ని మరో లెటర్ రాశాను. మరలా ఈరోజు ఇంకొక 3 పేజ్ లెటర్ ఇప్పుడు 12:20కి రాయడం జరిగింది. అది ఆర్ఓ గారికి, ఏపీ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి, ఇండియన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి పంపిస్తున్నాం.
ఎన్నికల ఫలితాలు, నూతన ప్రభుత్వం ఏర్పాటు క్రమంలో రాజకీయ ప్రేరేపిత హింసాత్మక ఘటనలకు తావులేకుండా చర్యలు చేపట్టినట్లు కృష్ణా జిల్లా అవనిగడ్డ సీఐ త్రినాథ్ తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మంగళవారం ఉదయం అవనిగడ్డ లంకమ్మ మాన్యంలో కార్డన్స్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించి రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్ల నివాస గృహాలను ఆకస్మిక తనిఖీ చేశారు. రికార్డులు సరిగా లేని 13 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సెర్చ్ ఆపరేషన్లో Avanigadda CI Trinath, Challapalli CI Nagaprasad, Avanigadda sub division ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
సర్కిల్లో ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి పర్యవేక్షణలో మా సబ్ డివిజన్ ఇద్దరు సీఏలు ప్లస్ మా ఎస్ఐలు అందరం కలిపి, మా యొక్క మెన్ అందరం కలిపి ఈ కార్డినెన్స్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎలక్షన్ అయిన తర్వాత కొన్ని రాష్ట్రంలో జరిగిన గొడవల్ని దృష్టిలో పెట్టుకుని మాకు ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ రోజున లంకమాన్యం ఏరియాలో ఈ కార్డినెన్స్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డినెన్స్ సెర్చ్లో కొన్ని రికార్డులు లేని బళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని కూడా మేము ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వాటి యొక్క రికార్డులు అన్నీ కూడా వెరిఫై చేసి ఫర్దర్గా మా ఆఫీసర్స్ యొక్క ఆదేశాల ప్రకారం వాటిని ఫర్దర్గా వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్ తర్వాత ఈ కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు భాగ చర్యగా ఈ కార్డినెన్స్ సెర్చ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా విశాఖ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు విశాఖ రాజీవ్ స్మృతి భవన్ వద్ద రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎల్టీటీఈ తీవ్రవాదులు జరిపిన బాంబు దాడిలో మరణించిన నాటి నుంచి కేంద్ర ప్రభుత్వం దేశంలో సాటి మానవుల మీద శాంతి, సామరస్యం, ప్రేమ, జాలి, దయ కలిగి ఉండాలని కోరుతూ ఈ రోజున జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవంగా ప్రకటించాలని తెలిపారు. దేశ ప్రధానిగా చిన్న వయసులో బాధ్యతలు స్వీకరించిన తర్వాత దేశంలో కంప్యూటర్ టెక్నాలజీ అభివృద్ధి కృషి చేసిన ప్రథమ వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రతినిధి సయ్యద్ అబీదా, పరిశోధన విభాగం రాష్ట్ర కోఆర్డినేటర్ విజయ్ చంద్ర, జమ్మలమడుగు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాసర్ల ప్రసాద్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒక త్యాగాలకి మారుపేరైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా ఎందరో మహానుభావులు, మహాత్మా కరంచంద్ గాంధీ గారి దగ్గర నుంచి, ఇందిరా గాంధీ గారి దగ్గర నుంచి, రాజీవ్ గాంధీ గారి దగ్గర నుంచి అందరూ త్యాగాలు వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి ఈ దేశాని కోసం ముందుకు వచ్చి నిలబడ్డ కుటుంబం. అలాంటి కుటుంబంలోనే రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక పైలట్గా పనిచేసుకుంటున్నటువంటి రాజీవ్ గాంధీ గారిని మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ తీసుకుని వచ్చి ప్రధానమంత్రిగా చేసి అతను ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మన భారతదేశానికి చేశారు. ముఖ్యంగా యువత కోసం సైన్స్ అండ్ టెక్నాలజీని అద్భుతంగా డెవలప్ చేశారు. అలాంటి వ్యక్తిని మరి ఇక్కడ విశాఖపట్నం నుంచే శ్రీపెరంబుదూరు వెళ్ళగా అక్కడ మరి శ్రీలంకలో ఉన్నటువంటి ఎల్టీటీఈ తీవ్రవాదులు ఆ రోజున దారుణంగా చంపేశారు.
దేశంలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఈ సంవత్సరం గతంతో పోలిస్తే ముందస్తుగానే రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో విస్తరించనున్నాయి. 2 రోజుల క్రితం అండమాన్ తీరాన్ని తాకిన నైరుతి రుతుపవనాలు మే 31న కేరళ, జూన్ మొదటి వారం తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించనున్నాయి. ఇదిలా ఉండగా నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి బుధవారంలోగా అల్పపీడనంగా మారనుందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత వాయుగుండంగా బలపడనుంది. ప్రస్తుతం తమిళనాడు పరిసర ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనం ఏర్పడి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ద్రోణి ప్రభావంతో 2 రోజుల పాటు ఏపీలో మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురనున్నట్లు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం నిండు వేసవిలో వర్షాలు కురుస్తున్నాయి.
ఇప్పుడు ప్రస్తుతం చురుగ్గా పయనిస్తున్నాయి. అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్లయితే కేరళకు కూడా త్వరలోనే రీచ్ అయ్యే అవకాశం ఉంది. కేరళకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించిన వారంలోనే మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్లయితే మనకి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం రానున్న 2 రోజుల్లో 22వ తారీఖు కల్లా ఒక అల్పపీడనము నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడనుంది. ఈ క్రమంలో రానున్న 2 రోజులు కూడాను మన కోస్తా ఆంధ్రాలో అయితే తేలికపాటి వర్షాలు 1 లేదా 2 చోట్ల ఉండే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ వర్షాలు ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. మార్నింగ్ అంతా కూడా టెంపరేచర్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. అన్ని ప్రాంతాల్లోనూ కూడాను less than 40 degrees temperatures record అవుతూ వేడి ఉక్కపోత వాతావరణం అనేది ఉండే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క వేడి వాతావరణం చేతనే మనకి కొన్ని చోట్ల 1 లేదా 2 చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉండే ముందు ఈదురుగాలులు కూడా ఉంటాయి. ఈ ఈదురుగాలుల యొక్క వేగము గంటకి 30 నుండి 40 వరకు ఉండే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఇలాంటి సూచనలు ఉన్నాయో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. కొన్నిసార్లు అయితే కనుక పిడుగుపాటు కూడా ఉంటుంది. అదే డిపెండ్ అపాన్ అక్కడ క్లౌడ్ ఎంత డెవలప్ అయింది దాని మీద ఆధారపడుతూ ఉంటుంది. ఆ తర్వాత లో ప్రెషర్ ఫామ్ అయిన తర్వాత ఈ యొక్క అల్పపీడనము ఉత్తర దిశగా పయనిస్తూ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఫర్దర్గా ఇది దాని యొక్క తీవ్రత పెరుగుతూ నార్త్ ఉత్తర దిశగా పయనించే అవకాశం ఉంది. ఈ యొక్క సిస్టమ్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువ వర్షపాతం అనేది అంతా కూడాను ఉత్తర ఒడిస్సా, బంగాళాఖాతం మీన్స్ వెస్ట్ బెంగాల్ పరిసర ప్రాంతాల మీదే ఎక్కువ ఉంటుంది. అక్కడే తీరం వెంబడి గాలులు కూడా కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో ఈ క్రమంలో మధ్య బంగాళాఖాతము అలాగే ఉత్తర బంగాళాఖాతంలోనికి కూడాను మత్స్యకారులు 23, 24 తారీఖుల్లో వేటకు వెళ్ళరాదు. ఎవరైతే ఇప్పటికే బయట సీలో ఉన్న వాళ్ళందరూ కూడాను తీరానికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. 23 కల్లా తీరానికి వచ్చేయాలి. ఎవరైతే ఇంకా బయటికి వెళ్ళాలనుకుంటున్నారో 23, 24 తారీఖు అంతా కూడాను సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది కనుక మత్స్యకారులు వేటకు వెళ్ళరాదు.
VDigital News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అనంతపురంలో ఎన్ఐఏ సోదాలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అరెస్ట్, ఉగ్రవాదులతో లింక్స్ పై ఆరా. బెంగళూరు రేవ్ పార్టీలో కాకాని పాస్పోర్ట్, కారు స్టిక్కర్ దొరికాయంటూ కాకానిపై మండిపడ్డ టీడీపీ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
బాటిళ్లలో పెట్రోల్ అమ్మకం బంద్. పెట్రోల్ బంకుల్లో బాటిళ్లు, డబ్బాల్లో విడివిగా పెట్రోల్ అమ్మకాలు జరిపితే కఠిన చర్యలు తప్పవు. సార్వత్రిక ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి ఓట్ల కోసం 2 లక్షల కోట్లు ఖర్చు చేశారంటూ సంచలన ఆరోపణలు గుప్పించిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.